ప్రస్తుత పరిస్థితుల్లో ప్రశాంతతకు మించిన నూతనత్వం లేదని ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ప్రతినిధి మనీషా అన్నారు. కరీంనగర్లోని ప్రెస్ భవన్లో ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ సంయుక్త ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. నూతన సంవత్సర వేళ కొత్త ధనాన్ని నేర్చుకోవాలని సూచించారు. ఇందుకు గాను నూతన సంవత్సరం సంకల్పాన్ని నిశ్చయించుకోవాలన్నారు. ప్రతి వృత్తిలో ఒత్తిడి సర్వసాధారణమైనందున ప్రతిరోజు 2 నిమిషాలు ధ్యానం చేయాలని సూచించారు. జీవితాన్ని ప్రశాంతంగా ఉంచేందుకు ధ్యానం అత్యవసరమని తెలిపారు. డిసెంబర్ 18 నుండి జనవరి 18వ తేదీ ప్రత్యేక తరగతులు నిర్వహిస్తామని గుర్తు చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యమని జర్నలిస్టు మిత్రులు ఆరోగ్యంపై దృష్టి సారించాలని కోరారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి మనీషాతో పాటు జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు అధ్యక్షుడు తాడూరి కరుణాకర్, ప్రధాన కార్యదర్శి గాండ్ల శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బల్మూరి విజయసింహారావు, పి ప్రభుదాస్, ఈశ్వరీయ బ్రహ్మకుమారీలు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
కుమారీస్లో December and January months specially meditative మంత్స్గా మేము చేస్తామన్నమాట. ఎందుకంటే జనవరి 18వ తారీఖు 1969లో మా సంస్థ సంస్థాపకులైన బ్రహ్మ బాబా గారు సంపూర్ణ స్థితిని చేరుకున్నారు. So December and January month అంటే 18th December to 18th January or end of January వరకు స్పెషల్గా మెడిటేషన్ అండ్ స్పిరిచువల్ క్లాసెస్ ఎక్కువ చేసుకుంటామన్నమాట. సో ఆ క్లాసెస్లో భాగంగా ప్రతి ఒక్కరము ఏదో ఒక స్పెషల్ పురుషార్థం అంటే ఒక మంచి సంకల్పం తీసుకొని మన లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్ని తెచ్చుకోవాలి అని ఒక లక్ష్యం పెట్టుకుంటాం అన్నమాట. అండ్ అది న్యూ ఇయర్లోనే వస్తుంది. సో మనందరం కూడా ఈరోజు ఇక్కడ చేరుకున్నటువంటి సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి న్యూస్ రిపోర్టింగ్ కానివ్వండి, తమ ఫ్యామిలీస్ని కానివ్వండి చూసుకుంటున్నారు. కానీ లైఫ్ని మరింత పీస్ఫుల్ చేసుకోవడానికి రోజుకి నేను 10 మినిట్స్ అయినా నా కోసం నేను జస్ట్ పీస్ఫుల్గా ఉండడానికి కేటాయిస్తాను.